مردم يي لاخ وار 4 14 استر گه پورے مچ نه نه مر ميميري ميري کي ٿي چيو نه ڪارڻ کي ٿورو ٿورو

आ लीड स्टार्टिंग स्टार्टिंग नीड नीड अगेन नीड्स सर ओके प्रेयर ओपन टेन्शन सर ना नाइट रेड एज कर ले नाड़ी दाब लाइव सर सर हां 哦。<laughs> <laughs> रमणा <laughs>

இது இது அந்த பெட்டுக்கோவ் காது காய் ప్రీవియస్ నుంచి ఇప్పటికి ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి సార్ టూ టు సెట్స్ ఆఫ్ టెస్ట్ చేశాము సో ఇన్ ఈచ్ దాంట్లోనే మనకు ఆల్మోస్ట్ థర్టీ టు థర్టీ ఫైవ్ పర్సెంట్ యావరేజ్ ఇంప్రూవ్మెంట్స్ చూసుకొని సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఓవరాల్ చిల్డ్రన్ ఆర్ ఇంక్రీస్డ్ ఇన్ దెవలప్మెంటల్ స్పోర్ట్స్ విచ్ ఇస్ నాట్ పాసిబుల్ ఇన్ ఫైవ్ మంత్స్ బికాస్ ది హెవ్ డన్ దక్టివిటీస్ ఇన్ వెరీ స్ట్రాంగర్ వేస్ చాలా బాగా చేశారు యాక్టివిటీస్ సో దే యూజ్ ఈసారి ఏంటంటే మనము ఇట్లాగా రిపోర్ట్ కార్డు కాకుండా యూస్ టు గివ్ దిస్ బుక్ క్లిప్స్ కదా సార్ అండ్ యూ నో ఇట్ వెరీ వెల్ యాక్చువల్గా థ్యాంక్ యూ సార్ సో ఈ బుక్ క్లిప్స్ ఇచ్చేవాళ్ళం కదా సార్ ఇలాగా దట్స్ నాట్ రిక్వైర్డ్ యాక్చువల్లీ అండ్ దే వెంట్ ఇన్ ఫర్ అ బ్యూటిఫుల్ పేరెంట్ యాప్లికేషన్ సార్ బాను పేరెంట్ యాప్ ఇప్పుడు ఎంత మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ మందికి నమస్తే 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 అందరికీ ఏంట్రా బిజీగా ఉన్నావు బాగున్నావా బాగున్నావా ఏంట్రా రండి బాగున్నావా నీకు నేను ఇస్తా పట్టుకోరా గుడ్ ఏంటమ్మా నీ పేరేంటి నీ పేరు నీ పేరు సార్ ఇది అసలు దేర్ యూజింగ్ పేరెంట్ అంటే ఇప్పుడు నెట్ లేక ఇట్స్ నాట్ ఓకే మనం వర్క్అట్ చేయి బాగా చేస్తున్నావు ఇది ప్రూవ్ అయిన తర్వాత సార్ సార్ నిమిషం నిమిషంలో ఇక్కడ ఇండివిజువల్ కేసెస్ కూడా మేము అక్కడ రాసాము రాశాము వన్ పేరెంట్స్ ముందు దీస్ ఆర్ ద వాల్యూస్ కెన్ సీ దట్ దే ఆర్ ఇన్ రెడ్ రైట్ ఆఫ్టర్ దర్ యాక్టివిటీస్ దే కమ్ ఇన్ టు మనకి ఇటువైపు షిఫ్ట్ అయింది సేమ్ ప్యాసన్ సార్ దే 7 మంత్స్ అపార్ట్ మీ అభిప్రాయం ఏంటమ్మా ప్రోగ్రామ్ అనేది చాలా మాకు చాలా ఉపయోగపడింది సార్ ఈ ప్రోగ్రామ్ ఇన్వైట్ చేసినందుకు చాలా మీకు అయితే కమ్యూనికేషన్ లో చాలా డల్ గా ఉండేవాడు సార్ ఇప్పుడు ఈ కెరెండర్ ప్రోగ్రామ్ యాక్టివిటీస్ చేయించడం వల్ల ఫోన్ టీవీ అంతా ఆపేసి చాలా వరకు కనిపించదు గ్రోత్ అనేది చాలా వరకు కనిపిస్తుంది సార్ ఇలా సో ఇట్ సార్ అలాగా మాకు అప్లోడింగ్ అండ్ అండ్ కమింగ్ టు వీడియో వీడియో అప్లోడ్ బాగా అంటే ఆడియోతో మేము పిల్లలతో ఇస్ ద వన్ షీట్ డన్ ఇది ఆడియో ఎట్లాగా తెలుగు ఆడియో ప్లే అవుతుంది దానికి నెట్ ఇప్పుడు రావట్లేదు ఈ యాప్ అనేది కొంతమందికి అందరి పిల్లలకు రెడ్ అవ్వాలని ఆశిస్తున్నాం మాకు మీకోసం చేశారు ఆఫ్ ఫైన్ మోటార్ యాక్టివిటీస్ దానికి ఫైన్ మోటార్ యాక్టివిటీ వచ్చారు వన్ వీక్ బాగా అనమాటలు చూడండి

ఇవన్నీ కూడా పైలట్ లో చాలా సక్సెస్ అయింది సార్ ఆర్టిఫిషియల్ ఇన్ఫార్మినేషన్గా మామూలుగా నలభై పర్సెంట్ అవుతుంది సార్ ఈ ప్రోగ్రామ్ వల్ల సిక్స్టీ త్రీ పర్సెంట్ మనకి చూలుకు వచ్చినాయి సార్ బాగుంది సార్ ఈ ప్రోగ్రామ్ చేస్తాం తీసుకోండి రామా ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఏంటి సింకైజేషన్ ప్రోగ్రామ్ అది ఎప్పుడైతే అప్పుడు మనం వాటిని అప్పుడు కరెక్ట్ గా ఫీడ్ ఇచ్చి కాన్సన్ట్రేట్ ఫీడ్ అను ఆ టైంలో మనం ఇన్సెమినేట్ చేస్తాం టైమింగ్ ఇస్ ఇంపార్టెంట్ అది ఉంది నాకు ఐడియా ఉంది ఇప్పుడు కాన్సంట్రేట్ ఫీడ్ అప్పుడు ఐడెంటిఫై చేసి ఇస్తారా ఆ పర్టికులర్ టైం ఆ టూ వీక్స్ టైంలోనే మనము ఇన్సెమినేట్ చేస్తాం అప్పుడు ఖచ్చితంగా మనకి మా అర్థమైంది అప్పుడు అప్పుడు చేసేటప్పుడు మీరు ఐడెంటిఫై చేసి ముందు ట్రీట్మెంట్ ఇస్తారని మన ట్రెడిషనల్ ప్యాటర్న్ లో థర్టీ పర్సెంట్ కన్సీ అవుతున్నాయి సార్ ఈ స్కీమ్ లో మన స్పెషల్ ఇంటర్వెన్షన్ వల్ల ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అడిషనల్ గా పే చేయడం వల్ల వాళ్ళ ఫార్మర్స్ మన ఫోర్ ఫిఫ్టీ రూపీస్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రూపంలో ఇచ్చి స్పెషల్ ఇంటర్వెన్షన్స్ మెడికేషన్ చేయడం వల్ల అదనంగా ఫార్టీ పర్సెంట్ తీసుకొచ్చాం సార్ ఈ మనం ఇంటర్వెన్షన్ లేకుండా ఈ ఫార్టీ పర్సెంట్ అనిమల్స్ కన్సీవ్ కాకుండా కల్లింగ్ వెళ్ళిపోయి మనకు ఎంతవరకు ఎప్పటి నుంచి చేస్తున్నా ఎంతవరకు సక్సెస్ అయినాయి సార్ ఇది లాస్ట్ ఇయర్ నుంచి చేశాం సార్ టూ ఫేజెస్ లో చేశాము మొదటి విడతలో ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయినవల్స్ మనకి కన్సీవ్ అయినాయి సార్ సార్ ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్కి రెస్పాన్సిబిలిటీ ఉందని ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా పెట్టించాము సో వెరీ గుడ్ మంచిది Nicke by good, jag visch aldrig bäst. Hej fotografer! सर मैडम मेरे से कितने बिको कारण एक थोड़ा सा दिन हो गया और इसी से परदर के ऑफिस बिलिंग कल से मिलेंगे सर फिर दो बिल कल से देंगे विल मीट यू सर शुक्रिया मेरे अंकल और अंकल को फिर एडलन विल बी विल करेंगे तार पर തന്നെ अंकल नमस्कार बाबू कंसी

对，大好点。 టీ పర్సెంట్ పీపుల్ కి ప్రీవియస్ నుంచి ఇప్పటికీ ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి టెస్ట్ చేస్తాము సో ఈ బ్యాంక్ లోనే మనకు ఆల్మోస్ట్ థర్టీ టు థర్టీ యావరేజ్ ఇంప్రూవ్మెంట్స్ చూస్తాం సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఓవరాల్ చిల్డ్రన్ ఆర్ ఇంక్రీస్డ్ ఇన్ దెవలప్మెంటల్ స్కూల్స్ విచ్ ఇస్ నాట్ పాసిబుల్ ఇన్ ఫైవ్ మంత్స్ బికాస్ ది యాక్టివిటీస్ మీద వెరీ స్ట్రాంగర్ వేస్ చాలా బాగా చేశారు యాక్టివిటీస్ సో దే యూస్ దిస్ ఈసారి ఏంటంటే మనం ఇట్లాగా రిపోర్ట్ కార్డు కాకుండా దీ యూస్ టు గెట్ దిస్ బుక్ లిప్స్ కదా సార్ అండ్ యూ నో ఇట్ వెరీ వెట్ హ్యాప్గా థ్యాంక్ యూ సార్ సో ఈ బుక్ క్లిప్స్ వచ్చేవాళ్ళం కదా సార్ ఇలాగా దట్స్ నాట్ రిక్వైర్డ్ ఆక్టివిటీ అండ్ దే వెంట ఇన్ ఫోర్ అ బ్యూటిఫుల్ పేరెంట్ యాప్లికేషన్స్ మన పేరెంట్ యాప్ പിന്നേരുടെ ബാണ്ടി മന ഏരിയ ഇപ്പം എന്താ ഇടപൈ നമസ് നമസ്തേ നമസ് നമസ് నమస్తే అందరికీ ఏంట్రా బిజీగా ఉన్నావు బాగున్నావా బాగున్నావా ఏంట్రా నువ్వు బాగున్నావా నీకు నేను ఇస్తా పట్టుకోరా గుడ్ ఏంటమ్మా నీ పేరు నీ పేరు ఇప్పుడు సార్ ఇది అసలు యూజంగా పేరెంట్ ఆ ఇప్పుడు నెట్లేక ఇట్స్ నాట్ ఓకే మనం వర్క్అట్ చేయి బాగా చేస్తున్నావు ఇది ప్రూవ్ అయిన తర్వాత నిమిషం ఇక్కడ ఇండివిజువల్ కేసెస్ కూడా మేము అక్కడ రాశాము వన్ పేరెంట్స్ మీరు అమ్మకి ముందు దీస్ ఆర్ ద వాల్యూస్ సార్ కెన్ సీ దర్ దే ఆర్ ఇన్ రెడ్ రైట్ ఆఫ్టర్ దర్ యాక్టివిటీస్ దింగ్ టు మనకి ఇటువైపు షిఫ్ట్ అయింది సేమ్ సాల్స్ సెవెన్ మంత్స్ అపార్ట్ ప్రోగ్రామ్ అనేది చాలా మాకు బాబుకి చాలా ఉపయోగపడింది సార్ ఈ ప్రోగ్రామ్ ని మాకు ఇన్వైట్ చేసినందుకు చాలా థాంక్స్ సార్ మీకు అయితే కమ్యూనికేషన్ లో చాలా డల్ గా ఉండేవాడు సార్ ఇప్పుడు ఈ కెరెండర్ ప్రోగ్రామ్ యాక్టివిటీస్ చేయించడం వల్ల ఫోన్ టీవీ అంతా ఆపేసి చాలా వరకు కనిపించింది గ్రోత్ అనేది చాలా వరకు కనిపిస్తుంది సార్ అంటే ఆడియోతో మేము పిల్లలతో యాక్టివిటీస్ అండ్ లెఫ్ట్ ఇది ఆడియో ఇట్లాగా తెలుగు ఆడియో ప్లే అవుతుంది దానికి నెట్ ఇప్పుడు రావట్లేదు ఈ యాప్ అనేది కొంతమందితో ఇప్పుడు అందరి పిల్లలకు ఉపయోగం రెడ్ అవ్వాలని ఆశిస్తున్నాను బాబు మీ కోసం చేస్తారు ఆఫ్ ఫైన్ మోటార్ యాక్టివిటీ సార్ దానికి ఫైన్ మోటార్ యాక్టివిటీ వచ్చారు వన్ వీక్ బ్యాక్ అనమాట థ్యాంక్ యూ ఈ పిల్లలు చూడండి

అప్పుడు కరెక్ట్ గా ఫీడ్ ఇచ్చి కాన్సన్ట్రేట్ ఫీడ్ అను ఆ టైంలో మనం ఇన్సెమినేట్ చేస్తాం టైమింగ్ అది ఉంది నాకు ఐడియా ఉంది ఇప్పుడు కాన్సన్ట్రేట్ ఫీడ్ అప్పుడు ఐడెంటిఫై చేసి ఇస్తారా ఆ టైం వీక్స్ టైంలోనే మనము ఇన్సెమినేట్ చేయాలి అప్పుడు ఖచ్చితంగా మనకి మా ఓలీ అప్పుడు అప్పుడు చేసేటప్పుడు మీరు ఐడెంటిఫై చేసి ముందు ట్రీట్మెంట్ ఇస్తారని మన ట్రెడిషనల్ ప్యాటర్న్ లో థర్టీ పర్సెంట్ కన్సీవ్ అవుతున్నాయి సార్ ఈ స్కీమ్ లో మన స్పెషల్ ఇంటర్వెన్షన్ ఫిఫ్టీ రూపీస్ అడిషనల్ గా పే చేయడం వల్ల వాళ్ళ ఫార్మర్స్ మన రూపీస్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రూపంలో ఇచ్చి స్పెషల్ ఇంటర్వెన్షన్స్ మెడికేషన్ చేయడం వల్ల అదనంగా ఫార్టీ పర్సెంట్ తీసుకొచ్చాం సార్ ఈ మనం ఇంటర్వెన్షన్ లేకుండా ఈ ఫార్టీ పర్సెంట్ అనిమల్స్ కన్సీవ్ కాకుండా కలింగ్ రూపాయలు ఇచ్చాము ఎంతవరకు ఎప్పటి నుంచి చేస్తున్నావు ఎంతవరకు సక్సెస్ అయినాయి సార్ ఇది లాస్ట్ ఇయర్ నుంచి చేసాం సార్ టూ ఫేజెస్ లో చేసాము మొదటి విడతలో ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయినవల్స్ మనకి కన్సీవ్ అయినాయి సార్ సార్ ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ రెస్పాన్సిబిలిటీ ఉందని ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా పెట్టించాము సో వెరీ గుడ్ మంచి యూ सर <muchas> धश्रवाच् <muchas> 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 ఒడకప్ జనక్లపు అడి అలానే విల్ బి దేర్ తర్వాతనే అల్కొనే అస్సలు లేదు

Thank you और और स्टार्टिंग मेरा भी जगह नीचे से ऊपर है लो ओपन टेंशन के बड़े स्टार्टिंग नाइट्रेट का खरीद रहा नाइट वाला ये 小鸡都好控